టీ20 ప్రపంచ కప్ 2024లో ప్రస్తుతం ప్రతి మ్యాచ్ జట్లకు చాలా విలువైనదిగా మారిపోయింది. సాధారణంగా ప్రతి వరల్డ్ కప్కి ఎలా ఉంటుందంటే కొంచెం పసికున్న జట్లు సూపర్ 8కో లేకపోతే క్వార్టర్ ఫైనల్స్, సెమీఫైనల్స్కి ఫిల్టర్ అయిపోతాయి. అగ్ర రాజ్యాలన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట ముందుకి. అంటే ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఇంగ్లాండ్, ఇండియా ఇలా. కానీ ఇప్పుడు ఊహించని ట్విస్ట్లు ట్విస్ట్ల మీద ట్విస్ట్లుగా వస్తున్నాయి అన్నమాట. కొన్ని జట్లు మెడపై కత్తి వేలాడుతుంటే కొన్ని జట్లకు సులభమైన మార్గం ఉంది, కొన్ని దాదాపు నిష్క్రమించినట్టే. మరి అసలు పాయింట్ల పట్టికలో చూసినట్టయితే పాకిస్తాన్కి అంటే టీ20 ప్రపంచ కప్ నుండి పాకిస్తాన్ జట్టు అవుట్ అయ్యే ప్రమాదం ఉంది. సూపర్ 8కి వెళ్ళాలి అంటే పాకిస్తాన్ తన 2 మ్యాచ్లలో ఎలాగైనా గెలవాల్సి ఉంది. ఆ తర్వాత యుఎస్ఏ జట్టు తన తదుపరి 2 మ్యాచ్ల్లో ఓడిపోవాలని కోరుకోవాల్సి కూడా ఉంటుంది. యుఎస్ఏ ఇంకా భారత్ ఐర్లాండ్తో ఆడవలసి ఉంది. వారి జట్లలో దేన్నైనా ఓడిస్తే అప్పుడు ఆ జట్టు 6 పాయింట్లతో సూపర్ 8కు చేరుకుని పాకిస్తాన్ అవుట్ అయిపోతుంది. ఇక శ్రీలంక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పటి వరకు శ్రీలంక 2 మ్యాచ్లు ఆడగా రెండిట్లోనూ ఓడిపోయింది పాకిస్తాన్ లాగే. అయితే ఇక కేవలం 4 పాయింట్లు మాత్రమే చేరుకోగలుగుతుంది ఒకవేళ మిగిలిన 2 మ్యాచ్లు గెలిచినప్పటికీ కూడా. ఇటువంటి పరిస్థితుల్లో బంగ్లాదేశ్, నెదర్లాండ్స్ తమ మిగిలిన మ్యాచ్లో ఓడిపోతే అప్పుడు శ్రీలంక మ్యాచ్ అంటే మార్గం సులభం అవుతుంది. ఇక విషమంగా మారిపోయిన జట్టు ఏదైనా ఉందంటే ఇంగ్లాండ్ పరిస్థితి గ్రూప్ బిలో. ఎందుకంటే ఇప్పటివరకు ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదు. మిగిలిన 2 మ్యాచ్లు గెలిస్తే 5 పాయింట్లు మాత్రమే ఖాతాలో ఉంటాయి. కాగా స్కాట్లాండ్కి ఇప్పటికే 5 పాయింట్లు ఉన్నాయి. ఆస్ట్రేలియా కూడా 2 మ్యాచ్ల్లో 2 మ్యాచ్లు గెలిచేసింది. ఈ కారణంగా ఇంగ్లాండ్ జట్టు చాలా ప్రమాదంగా మారిపోయింది. స్కాట్లాండ్ తమ తదుపరి మ్యాచ్లో ఘోరంగా ఓడిపోవాలి. అలాగే ఆస్ట్రేలియా జట్టు కూడా మిగిలిన 2 మ్యాచ్ల్లో ఓడిపోతే తప్ప ఇంగ్లాండ్ సూపర్ 8కు చేరుకోదు. ఇక పాయింట్ల పట్టికలో ఇంగ్లాండ్, పాకిస్తాన్ అలాగే శ్రీలంక జట్లు అయోమయ పరిస్థితిలో ఉంటే అంతకన్నా దారుణమైన స్థితిలో న్యూజిలాండ్ ఉంది. టీ20 ప్రపంచ కప్లో కివీ జట్టుకు శుభారంభం బాలేదు. ఆఫ్ఘనిస్తాన్తో ఓడిపోయింది. ఇప్పుడు ఆ జట్టు మరో మ్యాచ్ ఓడిపోతే టోర్నీ నుంచి నిష్క్రమించవచ్చు.